Pura Local.
Welcome to Pura Local. మన సౌర వ్యవస్థలోకి దూరంగా ఉన్న ఓ నక్షత్ర మండలం నుంచి ఓ ప్రాచీన తోకచుక్క ప్రవేశించింది. దీని పేరు 3i atlas. ఇది భూమి కంటే కూడా ఎంతో పురాతనమైనది. అయితే ఇది గ్రహాంతరవాసుల అంతరిక్ష నౌక కావచ్చనే వదంతులు ఆన్లైన్లో విస్తృతంగా ప్రచారమవుతున్నాయి. దీనిపై అమెరికా కాంగ్రెస్ సభ్యుడు, హౌస్ సైన్స్ కమిటీకి చెందిన George Whitesides స్పష్టతనిచ్చారు. అది ఏలియన్ స్పేస్ షిప్ అనడానికి ఆధారాలేమీ లేవని వైట్ సైడ్ స్పష్టం చేశారు. 2025 జులై 1న కనుగొన్న ఈ తోకచుక్క వయసు దాదాపు 500 కోట్ల నుంచి 800 కోట్ల ఏళ్లని అంచనా వేశారు. 3i atlas పై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తి పెరిగిన నేపథ్యంలో నాసా దీనిపై అధ్యయనం మొదలుపెట్టింది. 12 అంతరిక్ష నౌకలు, టెలిస్కోప్లను రంగంలోకి దించింది. వివిధ కోణాల్లో దాని ఫోటోలు సేకరించింది. మన సౌర వ్యవస్థలోని తోకచుక్కలతో పోల్చేందుకు, సదరు గ్రహాల గురించి తెలుసుకునేందుకు ఈ విధంగా అవకాశం లభించిందని శాస్త్రవేత్తలు చెప్పారు. ఈ తోకచుక్క గతేడాది అంగారకుడికి సుమారు 3,05,77,536 కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణించింది. దీంతో ఆ గ్రహం చుట్టూ తిరుగుతున్న నాసాకు చెందిన మార్స్ రికసైన్స్ ఆర్బిటల్ చాలా దగ్గర నుంచి దీని ఫోటోలు తీసింది. మరో ఆర్బిటర్ మావిన్ అతి నీలోలహిత డేటాను సేకరించింది. ఇది ఆ తోకచుక్క కూర్పును విశ్లేషించేందుకు తోడ్పడుతోంది. అలాగే ప్రస్తుతం తమ లక్ష్యాల దిశగా సాగుతున్న సైకీ, లూసీ స్పేస్ షిప్లు మార్గ మధ్యలోనే 3i atlas ను పరిశీలించాయి. ఈ తోకచుక్క భూమిని ఢీకొనడానికి వస్తే దాన్ని అడ్డుకునేందుకు కేవలం 2 నెలల సమయం మాత్రమే ఉంటుందని వైట్ సైడ్ ఆందోళన వ్యక్తం చేశారు. అందుకే నాసా నిరంతరం సమాచారాన్ని సేకరిస్తుంది. ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.